వివాహము చాలా ఘనమైనదిగా ఎంచబడవలెను అన్నాడు హెబ్రీ పత్రిక 13:4లో పౌలు. వివాహం ఎందుకు ఘనమైనది అంటే దానికి బోల్డన్ని మర్మాలు ఉన్నాయి, బోల్డన్ని రహస్యమైన కారణాలు ఉన్నాయి. వివాహమును దేవుడే స్థాపించాడు కానీ మానవుడు స్థాపించలేదు. మొట్టమొదటి పురుషుణ్ణి దేవుడు నేల మట్టితో నిర్మించి అతని నాసికారంధ్రాల్లో జీవవాయువును ఊది అతన్ని మనిషిగా చేశాడు. కొంతకాలం అతడు ఒక్కడే ఉన్నాడు కానీ భార్య లేదు, ఒంటరివాడు. దేవుడు అన్నాడు, నరుడు జ్ఞానవంతుడు, అందగాడు, సమర్థుడు, కానీ వాడు ఒక్కడే ఉండటం బాగోలేదు, నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు, అతనికి సాటి అయిన సహాయాన్ని చేస్తానన్నాడు. అతని ప్రక్కటెముకను తొలగించి అతనికి ఒక స్త్రీనిగా నిర్మించి ఇచ్చాడు. ఎందుకు దేవుడు పెళ్లిని నిర్మించాడు? వివాహ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ ఎందుకు నిర్మించాడు అంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. మనిషిలో ఉన్న సహజమైన, పరిశుద్ధమైన, న్యాయమైన కోరికలను పరిశుద్ధంగా తీర్చుకోవడానికి పెళ్లి. ఈ పెళ్లి అనే బంధం లేకపోతే సమాజం మీద ఎగబడతారు మనుషులందరూ, ఒక కట్టుబాటు ఉండదు, అడవిలో జంతువులాగా తయారవుతారు, సమాజం పాడైపోతుంది. సమాజం చెడిపోకుండా పవిత్రంగా ఉండడానికి దేవుడే సృష్టించిన కోరికలు పవిత్రంగా తీరడానికి పెళ్లి. రెండవది, దేవునికి ప్రీతికరమైనటువంటి, దేవునికి ఇష్టమైన, దేవునికి అనుకూలమైన, దేవునికి పనికొచ్చే పిల్లలను, కొత్త తరాన్ని కని క్రమశిక్షణలో పెంచి వాళ్ళను దేవభక్తులుగా, దేశభక్తులుగా, సమాజ సేవకులుగా వాళ్ళను పెంచి దేవునికి అప్పగించడానికి భక్తులను, మంచి వ్యక్తులను తయారు చేసే కర్మాగారము, ఫ్యాక్టరీ కుటుంబం. అందుకు దేవుడు కుటుంబ వ్యవస్థను నిర్మించినాడు. ఇది రెండవ కారణం. ఇక మూడవ కారణం, దేవుడంటే ఎవరో ఏమిటో మనకు అర్థం కావడానికి ఈ కుటుంబ వ్యవస్థను దేవుడు ఏర్పాటు చేశాడు. పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేయమని యేసు ప్రభు వారు నేర్పించారు. సృష్టికర్త అయిన దేవుణ్ణి ఒక కన్న తండ్రిగా మీరు మనస్సులో భావించుకోవాలి అనే పాఠం నేర్పాడు. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను మరచునా, వారైనా మరచుదురు, నేను నిన్ను మరువనన్నాడు. అంటే ఒక అమ్మగా దేవుణ్ణి మనం ఎంచుకోవాలి. ఒక నాన్న ప్రేమ, అమ్మ ప్రేమ, అన్నయ్య ప్రేమ, స్నేహితుడి ప్రేమ, భర్త ప్రేమ అన్నీ కలిసిందే దైవ ప్రేమ. దేవుని ప్రేమలో ఇవన్నీ విభిన్న కోణాలు. కనుక పెళ్లి అనేది లేకపోతే అమ్మ అనేది ఉండదు, నాన్న అనేది ఉండదు, పిల్లలు ఉండరు. మనకు అసలు దేవుడు అంటే ఏమిటో అర్థం కాదు. దేవుడు తన్ను తాను మనకు బయలుపరచుకోవడానికి ఏర్పాటు చేసిన ఒక చిన్న స్కిట్ లాంటిది కుటుంబ జీవిత వ్యవస్థ. అందులో దేవుడే ప్రత్యక్షమవుతూ ఉంటాడు. ఇలాగ ఎన్నో విశేషమైన, రహస్యమైన, నిగూఢమైన కారణాలతో దేవుడు పెళ్లిని ఏర్పాటు చేసి.